బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనంతో గత రాత్రి నుంచి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క అల్పపీడనం అనేది రేపు మధ్యాహ్నం నాటికి నైరుతి మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా బలపడేందుకు అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనకు రేపు మధ్యాహ్నం నాటికి అల్పపీడనం బలపడిపోతుంది కాబట్టి దాని ప్రభావంతో రానున్నటువంటి 24 గంటల పాటు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి, వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క అల్పపీడన ప్రభావం ఎన్ని రోజుల పాటు మన ఏపీ రాష్ట్రం మీద ప్రభావితం చూపిస్తుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. ఒకసారి మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. అక్కడ కూడా వెదర్కు సంబంధించినటువంటి అప్డేట్స్ మొత్తం కూడా ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే రాష్ట్రంలో మనకు బంగాళాఖాతంలో ఈ యొక్క శ్రీలంక అండ్ అదేవిధంగా తమిళనాడు తీరాలకు ఆనుకొని అల్పపీడనం అయితే ఒకటి కొనసాగుతూ ఉందన్నమాట. మన ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి చెన్నైకి దగ్గరగా, ఓకేనా. సో ఇక చెన్నైకి దగ్గరగా అల్పపీడనం కొనసాగుతుంది కాబట్టి ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రాత్రి నుంచి కూడా అక్కడక్కడ పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరొక వైపు వచ్చేసి ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనమాట. సో ఈ నైరుతి ఋతుపవనాలు కూడా వేగంగా అయితే కదులుతూ ఉన్నాయి మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాల వైపుగా, ఓకేనా. సో వీటి రెండింటి ప్రభావం వల్ల ఎక్కువగా వర్షపాతం అనేటువంటిది అయితే నమోదవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక సర్కిల్ లాగైతే కనిపిస్తుంది మీకు. ఇది తుఫాన్ అనమాట. మనకు ఈ పుదుచ్చేరి, చెన్నై ఆ తీరాల మధ్యలో అయితే కేంద్రీకృతం అయితే అయింది ప్రస్తుతానికి ఇప్పటి వరకు, ఓకేనా. సో ఇది మనకు రేపు మధ్యాహ్నం నాటికి తీవ్ర వాయుగుండంగా బలపడేందుకు అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు, ఓకేనా. సో ప్రస్తుతానికి ఏడైతే ఏర్పడింది ఇది కొంచెం కొంచెంగా కదులుతూ చెన్నైకి ఇంకా దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట రేపు మధ్యాహ్నం నాటికి. ఇక ఆల్మోస్ట్ ఆల్ చెన్నైకి దగ్గరగా వెళ్ళింది అంటే ఇప్పటికే తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా కావలి, నాయుడుపేట, శ్రీకాళహస్తి, వెంకటగిరి, గూడూరు, ఓకేనా. సో ఈ ప్రొద్దుటూరు, ఈ పరిసర ప్రాంతాలు, ఒంగోలు, ఇక్కడంతా కూడా భారీగానే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అది కూడా ఆగకుండా కురుస్తూ ఉన్నాయండి ఈ అల్పపీడన ప్రభావం, మరొక వైపు ఈ ఋతుపవనాల ప్రభావంతో. ఇక రేపు మధ్యాహ్నం నాటికి ఇది కొంచెం కొంచెంగా కదులుతూ అల్పపీడనము బలపడబోతుంది అనమాట. సో ఇది బలపడడం వల్ల ఎక్కువగా వర్షపాతం అనేటువంటిది మన ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లాలకైతే నమోదవుతుంది. సో ఇప్పుడు కురుస్తున్నటువంటి దానికంటే ఇంకా కొంచెం ఎక్కువగా వర్షపాతం అయితే నమోదయ్యేందుకు ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. సో మత్స్యకారులు ఎవరు కూడా వేటలకు వెళ్ళొద్దని, సముద్ర తీరాల దగ్గరకు వెళ్ళొద్దని కూడా చెప్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక రేపు ఉదయం నాటికి ఈ అల్పపీడన ద్రోణి ప్రభావం ఎలా ఉందో మీరు కనుక ఈ శాటిలైట్ ఇమేజ్లో అబ్జర్వ్ చేసినట్లయితే క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? సో ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితులు అనేటువంటి విధంగా అయితే ఉన్నాయి. అల్పపీడనం అనేది ఇదంతా కూడా విస్తరించడం జరిగింది మనకు. ఇప్పుడు ఎంత టైము? 10:30 అయితే కావస్తుంది అనమాట ఈ టైంకి. ఓకేనా? దీనివల్ల వచ్చేసి చెన్నైకి ఆల్మోస్ట్ ఆల్ కుండపోతగా వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉంటాయి. అండ్ అదేవిధంగా తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, ఓకేనా? దాని తర్వాత ఈ ఒంగోలు, కావలి, చీరాల, బాపట్ల, ఈ కాకినాడ, సో ఇక్కడ వరకు కూడా పడేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. మరొక వైపు సో ఆల్మోస్ట్ ఆల్ ఈ అల్పపీడన ప్రభావంతో ఈ చెన్నైకి ఆనుకున్నటువంటి ప్రాంతాలకి ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు అండ్ అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు వీటన్నిటికీ కూడా ఫుల్ ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇవి వేగంగా బంగాళాఖాతం నుంచి అయితే ఈ దిశగా అయితే కదులుతూ ఉన్నాయన్నమాట ఈ ఈశాన్య ఋతుపవనాలు అనేటువంటివి. సో వీటన్నిటికి సంబంధించి ఈ నైరుతి ఋతుపవనాలతో ఎక్కువ వర్షపాతం అయితే ఉండొచ్చు. ఇక చెన్నైకి ఆనుకున్నటువంటి జిల్లాలకు మాత్రం ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఎక్కువ వర్షపాతం అయితే నమోదవబోతుంది అనమాట. సో రేపు మధ్యాహ్నం నాటికి మనకు ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అనేది సో ఈ విధంగా అయితే మొత్తం కూడా ఆవహించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా విస్తరించేస్తుంది మనకు కొంచెం కొంచెంగా కదులుతూ. మరొక వైపు ఈ నైరుతి ఋతుపవనాలు ఇవి కూడా చాలా వేగంగా అయితే కదులుతూ ఉన్నాయన్నమాట. ఇది రేపు మధ్యాహ్నం వరకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ ఇమేజ్ అనమాట. రేపు మధ్యాహ్నం నాటికి మనకు ఈ అల్పపీడనం అనేది ఇక్కడ కేంద్రీకృతం అయితే అయి ఉంటుంది. ఓకేనా? ఇక ఇది వచ్చేసి రేపు సాయంత్రం ఆ టైంలోకి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఇమేజ్లో మొత్తం కూడా ఈ అల్పపీడనము ఈ దిశగా అయితే వెళ్ళిపోయింది. ఈ ప్రాంతాల మీదకైతే మొత్తం కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఏర్పడినటువంటి అల్పపీడనం కొంచెం కొంచెంగా కదులుకుంటూ. మరొక వైపు నైరుతి ఋతుపవనాలు కూడా ఇదంతా కూడా ఫుల్గా రెయిన్స్ అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయి ఈ మొత్తం కూడా. ఓకేనా? సో కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మనకు కావాల్సింది ఏపీ రాష్ట్రం గురించే కాబట్టి ఏపీలో ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అండ్ అదేవిధంగా కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. సో గడిచిన 24 గంటల నుంచి కూడా ఈ దక్షిణ కోస్తాంధ్రాల్లో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ఓకేనా? ఈ కావలి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిలో కుండపోతగా రెయిన్స్ అనేటువంటివి అయితే కురుస్తున్నాయి. మళ్ళీ కూడా మనకు రేపు మధ్యాహ్నానికి ఈ యొక్క అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా అయితే మారబోతుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక అందులోనూ మనకు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి స్కూల్స్కు, కాలేజెస్కి, ప్రైవేటు ప్రభుత్వ స్కూల్స్ కాలేజెస్కి సెలవులు కూడా ప్రకటించబోతున్నారు అనమాట. ప్రకటించేశారు ఆల్రెడీ. సో వీటన్నిటికి సంబంధించి రేపు ఎల్లుండు 2 రోజుల పాటు స్కూల్స్ అయితే ఉండవు అనమాట ఈ తుఫాను ప్రభావం వల్ల. ఓకేనా? బట్ నేను ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.